ఏపీ ప్రభుత్వానికి సామాన్యుడి ప్రశంస. ఇది నేను ఓన్గా క్రియేట్ చేసిన కంటెంట్ అయితే డెఫినెట్గా కాదండి. నేను వేరే వారి అభిప్రాయాన్ని నేను మీ ముందు పంచుకుంటున్నా. ఎందుకంటే ఇటీవల కాలంలో కొన్ని అభిప్రాయాలు చాలా వైరల్ అవుతున్నాయి లేఖల రూపంలో. వైఎస్ఆర్సీపీకి సంబంధించి నిన్న ఓ పెద్ద మనిషి ఒకళ్ళ లేఖ అనేది వినిపించారు సోషల్ మీడియా పోస్ట్. అలాగే ఇది కూడా ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి దానికి, ఒక సామాన్యుడి నుంచి వచ్చినటువంటి ఒక ప్రశంస. ఇది తెలియాలి ప్రజలందరికీ కూడా. ఎందుకంటే విమర్శ ఒక్కటే కాదు, ఏం తప్పులు చేస్తున్నారు, ఎలా విమర్శిస్తున్నామో, ఎంత మంచి చేస్తున్నారు అన్న దాని మీద కూడా ప్రశంసించాలి. సతీష్ చాగంటి గారు, రవి కొండపల్లి గారి ఫేస్బుక్ వాల్ నుంచి దీన్ని సేకరించడం జరిగింది. అన్ని పనులు ఓట్ల కోసమే చేస్తే మనిషికి మృగానికి తేడా ఉండదు. చాలామందికి 10,000 పథకమే ముఖ్యం భవిష్యత్తు కంటే. చాలామందికి ఏంటి నాకు కూడా అన్ని అర్హతలు ఉన్నా తల్లికి వందనం నాకు రాలేదు, అది కూడా మన మంచి ప్రభుత్వంలో అని ఒక అసంతృప్తి నిన్నటి వరకు కూడా ఉంది. నాకు 3 రోజుల నుంచి కడుపులో నొప్పి వస్తోంది. దానికంటే ఒక లైన్ మర్చిపోయాను. కానీ నిన్న జరిగినటువంటి ఒక సంఘటన చూసిన తర్వాత ఆ అసంతృప్తి మొత్తం పోయింది. ఏంటనే చూస్తే, నాకు 3 రోజుల నుంచి కడుపులో నొప్పి వస్తోంది అని రాత్రి ఇంకా ఎక్కువ అయింది. రాత్రి విజయవాడ నుంచి వస్తూ రాత్రి 11 గంటలకు చింతలపూడి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి డాక్టర్ స్టాఫ్ మొత్తం ఎమర్జెన్సీ రూమ్లో హడావిడిగా ఉన్నారు. ప్రభుత్వ హాస్పిటల్లో ఎమర్జెన్సీ రూమ్ అంటే ప్రైవేట్ హాస్పిటల్లో లాగా సీక్రెట్ ఏం కాదు. డాక్టర్ అండ్ స్టాఫ్ హడావుడిగా ఉండడంతో నాకు నొప్పి ఒకంత బాధగా ఉన్నా ఓపిక పట్టి చూస్తున్నాను. ఒక మహిళ నడి వయస్కురాలు, షుగర్ ఎక్కువై హాస్పిటల్లో జాయిన్ అయినట్టుంది. షుగర్ బాగా ఎక్కువ అవడం వలన ఇన్ఫెక్షన్ కారణంగా అనుకుంటా ఏదో సర్జరీ చేసి కాళ్ల వేళ్ల దగ్గర మొత్తం కట్టు కట్టేశారు. తర్వాత ఆ కంప్లైంట్ నుంచి కోలుకుంటూ ఉండగానే నిన్న రాత్రి 11 గంటల సమయంలో ఆమెకు స్ట్రోక్ వచ్చి స్పృహ కోల్పోయింది. డాక్టర్లు అరగంట పైన చెయ్యని ప్రయత్నం లేదు ఆమె రెస్పాండ్ అవ్వడానికి. ఆ తర్వాత ఈ మధ్య ప్రభుత్వం గవర్నమెంట్ హాస్పిటల్స్లో పేదవాళ్ల కోసం అంటే ప్రజల కోసం పెట్టిన స్ట్రోక్ ఇంజెక్షన్, దాని ఖరీదు అక్షరాల 45,000 పైన అన్నారు. పెట్టిన ఇంజెక్షన్ వాళ్ల భర్త అనుమతితో ఇచ్చారు. ఈ తతంగం అంతా జరుగుతుండగానే వాళ్ళ భర్త వాళ్ళ బంధువులకి కాల్ చేసుకున్నాడు, అందరూ వచ్చారు. ఆ ఇంజెక్షన్ ఇచ్చిన కొద్దిసేపటికే ఆమె స్పృహలోకి వచ్చింది. ఇప్పుడు డాక్టర్ మరియు సిబ్బంది వాళ్ళకి ప్రస్తుతానికి ప్రమాదం ఏమీ లేదు, ఇంజెక్షన్ ఇచ్చాం కాబట్టి 4 గంటల్లో విజయవాడ ఏదైనా హాస్పిటల్కి వెళ్ళండి, ఆరోగ్యశ్రీ ఉన్నది చూసుకుని అని చెప్పారు. నాకు ఆ సంఘటన చూసిన తర్వాత అంతసేపు చలనం లేని మనిషిలో చలనం రావడం, ప్రాణాపాయం నుంచి బయటపడడం చూసి సంతోషంతో పాటు కళ్ళ వెంట నీళ్ళొచ్చాయి. ఇలాంటి సదుపాయం లేక ఎంతమంది ప్రాణాలు పోతున్నాయో, ప్రభుత్వం ఈ సదుపాయం కల్పించకపోతే చింతలపూడి లాంటి మారుమూల పట్టణం నుంచి ఏలూరు వెళ్లాలంటే గంటన్నర పైన, విజయవాడ అయితే 3 గంటలు పడుతుంది. ఈలోపు అన్ని గంటలంటే ప్రాణం ఉండదు. కానీ ప్రభుత్వం ఇచ్చిన అవకాశం వలన ఒక ప్రాణం నిలబడింది. ఆ కుటుంబం ఎవరో తెలియకపోయినా నాకు ఆ కుటుంబం తరఫున కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
Thank you so much Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. పథకాల కంటే ప్రజలు ఇలాంటి మెరుగైన సదుపాయాలు వాళ్ళకి కల్పించండి. పథకాలు వేయకపోతే 4 ఓట్లు పోతాయి, కానీ ఇలా ప్రాణాలు నిలబెడితే పుణ్యం, ఒక మనిషికి తృప్తి ఉంటుంది. చింతలపూడి ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బంది పనితీరు విషయంలో కాస్త మందలించండి అంటూ ఎమ్మెల్యే సోంగా రోషన్ కుమార్ గారికి విజ్ఞప్తి. ఇట్లు రవి కొండపల్లి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మరియు పశ్చిమ గోదావరి జిల్లా బీసీ విభాగాల కోఆర్డినేటర్, తెలుగుదేశం పార్టీ. సరే, పార్టీ కార్యకర్త రాసిందే, బట్ ఒక సామాన్యుడిగా రాసినటువంటి అభిప్రాయం. ముందుగా ఇక్కడ చెప్పాల్సినటువంటిది అంటే ఇంత మంచిలో కూడా నీకు ఈ రంధ్రాన్వేషణ సరిపోదా పవన్, నీకు ఇలా చేయాల్సిందేనా అని మీరు అనుకోవచ్చు. బట్ ప్రజల గురించి ఆలోచించేటప్పుడు తప్పదండి. రోషన్ కుమార్ సొంగ గారు, చింతలపూడి ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బందిని కాస్త మందలించండి అని రవి కొండపల్లి గారు అన్నారు. దయచేసి ఒక్కసారి రవి కొండపల్లి గారికి ఫోన్ చేసి ఎందుకు మందలించాలి ఏంటనేది కనుక్కొని దానికి తగినట్టుగా చర్యలు తీసుకోవాలి. అవసరమైతే వైద్య శాఖ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేయాలి. ప్రభుత్వ ఆసుపత్రులు అన్నింటిలో కూడా ఒక ఇన్స్పెక్షన్ అనేది నిర్వహించాలి. అలాగే ఈ ఇంజెక్షన్ ముఖ్యంగా ఇప్పుడు మంచి చెప్పుకోవాలి, 45,000 పైన ఉన్నటువంటి ఇంజెక్షన్ని, స్ట్రోక్ ఇంజెక్షన్ని ఉచితంగా ప్రజల కోసం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ఉచితంగా ఇస్తోంది స్ట్రోక్ వచ్చినటువంటి వాళ్ళకి. 45,000 దాని ఖర్చు. ఆ ఇంజెక్షన్ అఫ్కోర్స్ మనం కట్టేటువంటి పన్నుల నుంచే ప్రభుత్వం బడ్జెట్లో దాన్ని కేటాయించింది, వాస్తవమే. అయితే ఈ ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో ఓట్ల కోసం మాత్రమే పథకాలు అని చెప్పి మొన్న కూడా అనుకున్నాం మనం, సంక్షేమ పథకాల పనితీరు ఎలా ఉంది ఏంటి అని చెప్పి తల్లికి వందనం గురించే మాట్లాడుకున్నాం. పిల్లల్ని కుటుంబాన్ని తల్లి వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయింది, బట్ అకౌంట్ తన పేరు మీదే ఉండింది. తల్లికి వందనమే కావచ్చు, అంతకుముందు అమ్మఒడి కావచ్చు, ఆ అకౌంట్లోనే పడుతుంటే తండ్రి చాలా దీనావస్థలో ఇద్దరు కవల పిల్లల్ని కూడా కష్టపడి చదివించుకుంటూ ఉన్నాడు, చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అతనికి కదా అందాల్సింది, పేరుకు తల్లికి వందనమే, కానీ పిల్లల్ని చదివించేది ఎవరు అనేటువంటి వాళ్ళకి అది చేరాలి కదా అన్నదాంతో. సో ఇమ్మీడియట్గా దాన్ని కలెక్టర్ గారు రెక్టిఫై చేశారు. అప్పటిదాకా ఏదైతే అమౌంట్ పడిందో వాళ్ళ తల్లిని మందలించి మొత్తం టోటల్ తల్లికి వందనం అమౌంట్ అంతా కూడా వాళ్ళ అకౌంట్కి మారేటట్టుగా చేయడం జరిగింది అని కూడా సమాచారం అందింది. అలాగే ఇతరత్ర అనేక విషయాలు సంక్షేమానికి సంబంధించి కూడా మనం మాట్లాడుకున్నాం. అప్పుడు కూడా ఒకటే మాట చెప్పా, విద్య వైద్యం, విద్య వైద్యం న్యాయం కూడా ఇంకా మాట్లాడితే ఇవి ప్రజలకి అందుబాటులో ఉండాలి. ఈ మూడు ఇవ్వండి చాలు. అంటే పెద్దలు చాలామంది ఒక మాట చెప్తారు, ఆకలేసేటువంటి వాడికి చేపలు వండి పెట్టడం కాదు, చేపలు పట్టడం నేర్పించాలి. చేపలు ఎలా పట్టాలో నేర్పిస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా చేపలు పట్టుకుని వాడు కడుపు వాడు పోషించుకుంటాడు, బిజినెస్ చేసుకుంటాడు, ఇంకా అనేక రకాలు ఆ పని నేర్పించాలి అని. సో ప్రభుత్వాలు కూడా ఇకపై నుంచి సంక్షేమం పూర్తిగా రద్దు చేసేయండి అని కూడా నేను చెప్పను, ఎందుకంటే అవసరమైనటువంటి వాళ్ళకి సంక్షేమం అందాలి. ఎగ్జాంపుల్ నిన్న కూడా మనం చెప్పుకున్నాం, ఆ సంక్షేమ పథకాల్లో భాగంగానే ఎన్టీఆర్ విద్యోన్నతి, అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాల్లో అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకంలో భాగంగా ప్రభుత్వం నుంచి సహాయం పొందినటువంటి సాత్విక్ మురారి అనేటువంటి విద్యార్థి 2014-19 మధ్యకాలంలో ఐర్లాండ్ వెళ్ళి అక్కడ చదువుకున్న తర్వాత అక్కడే స్థిరపడి వ్యాపారం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఉపాధి అవకాశాలు అక్కడిస్తూ ఇక్కడికి నేను వచ్చి సాయం చేయాలనుకుంటున్నాను, ప్రభుత్వం నాకు సాయం చేసింది కాబట్టి ఈ స్థాయిలో నేనున్నాను, అలాగే ఆ గ్రాటిట్యూడ్ చూపించుకోవడానికి, ఆ కృతజ్ఞత చూపించుకోవడానికి ఏదైతే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గం అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం P4 ఏదైతే ఉందో, public private people partnership programme ఏదైతే ఉందో దీనికి సంబంధించి నేను ఇందులో భాగస్వామ్యం అవుతాను, బంగారు కుటుంబాలని నేను కూడా దత్తత తీసుకుంటాను, అలాగే ఇక్కడ నేను ఎటువంటి వ్యాపారం ఎస్టాబ్లిష్ చేయగలను చేస్తాను అని చెప్పి చెప్పినటువంటి సంఘటన. ఇలాంటివి చెప్పుకుంటే కోకొల్లలు ఉంటాయి, కోకొల్లలు ఉంటాయి ఇలాంటివి. కానీ చెడు ప్రయాణించినంత వేగంగా మంచి ప్రయాణించదు కదండి. ఎవరో ఒకళ్ళు చెప్పాలి కదా, ఎవరో ఒకళ్ళు దీని గురించి మాట్లాడాలి కదా. పెద్ద పెద్ద మీడియా సంస్థలు దీన్ని తీసుకొని యాజ్ it ఈస్గా ఇలా సోషల్ మీడియాలో ఇలా వచ్చింది, ఇలా ఒక అభిప్రాయాన్ని పంచుకున్నారు, అక్కడ అలా జరిగింది ఆ కుటుంబానికి కూటమి ప్రభుత్వం లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ఇగో ఇలా చేస్తోంది, దీన్ని మనం ప్రశంసించాలి, దీన్ని అభినందించి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేసేలాగా వాళ్ళకి వెన్నుదన్నుగా నిలవాలి అని చెప్పి ప్రజలు అనుకునే విధంగా ఎవరు చెప్తారు ఇది? అలాంటి వాళ్ళు ఎవరో చెప్పాలి. అనుకోవచ్చు చాలామంది, ఏ కాపీ పేస్ట్ చేసేసి దాన్ని చదివి వినిపించేవి తప్పితే నువ్వు ఇందులో పెద్ద చేసింది ఏముంది అని. అట్లీస్ట్ ఆ మాత్రమైనా ఒక ప్రయత్నం నేను చేయగలిగాను. చెయ్యనటువంటి వాళ్ళకి వెళ్ళి మరి బాబు ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి, మీరు మంచి ఎందుకు చూపించరు అని ప్రశ్నించే తత్వం ప్రజలకి రావాలి, ప్రజలకు రావాలి. అనేక వాటి మీద మనం ప్రశ్నిస్తూనే ఉంటాం ఇష్టం వచ్చినట్టు, కానీ ఇలాంటి వాటి మీద మిగతా వాళ్ళని కూడా ప్రశ్నించే తత్వం అలవాటు చేయాలి, అంతే తప్ప ఎవరినో కించపరచాలని ఇంకోటి కాదు. అండ్ రెండోది, దీనికి సంబంధించిన ఇంకా టెక్నికల్ డీటెయిల్స్ నేను గ్యాదర్ చేసేటువంటి పనిలో ఉన్నాను. ఎందుకంటే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకన్నానంటే, మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా వైద్య రంగంలో అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాము, 17 మెడికల్ కాలేజీలు ఇలా ఎన్నో చెప్పుకుంటూ వచ్చారు. మరి ప్రభుత్వ హాస్పిటల్స్లో 45,000 రూపాయలు విలువ చేసే ఈ స్ట్రోక్ ఇంజెక్షన్ ఎంతమందికి ఇచ్చారు ఏంటి అన్నటువంటి డీటెయిల్స్ కూడా, ఎందుకంటే ఒకవేళ ఇచ్చుంటే ఆ క్రెడిట్ ఆ ప్రభుత్వానికి కూడా ఇవ్వాలి 100%. సో అలాగే కంటిన్యూ చేస్తున్నందుకు ఈ ప్రభుత్వాన్ని కూడా అభినందించాలి. లేదు వీళ్ళు మాత్రమే తీసుకొచ్చారు, గతంలో ఉన్న దీన్ని ఎక్కడ ఉపయోగించలేదు, దాంట్లో అక్రమాలు జరిగాయి అంటే ఆలోచించాలి. సో ఇక్కడ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారికి అలాగే మంత్రి సత్యకుమార్ గారికి ఇద్దరికీ కూడా చిన్న అపీల్ ఏంటంటే, మరి చింతలపూడి హాస్పిటలే కాదు, అలాంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలాగా, అలాగే సిబ్బంది ఎలా ఉంటున్నారు, వీటన్నిటి మీద కూడా ఒక ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అనేది ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది అని చెప్పడమే ఈ ప్రయత్నం యొక్క ఉద్దేశం. Anyway, thank you once again Satish Chaganti గారు, అలాగే రవి కొండపల్లి గారు ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక ఆపర్చునిటీ కల్పించినందుకు. Thanks to the government of Andhra Pradesh. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.